నాచారం పారిశ్రామిక వాడలో ఉన్న షాహీ ఎక్స్పోర్ట్ గార్మెంట్ సంస్థలో పనిచేస్తున్న మహిళా కార్మికులు తమకు జీతాలు పెంచాలని చేస్తున్న ధర్నా కార్యక్రమం నేటికి రెండవ రోజు చేరుకుంది విధులను బహిష్కరించి పరిశ్రమ ముందు నిరసన వ్యక్తం చేస్తున్న మహిళా కార్మికులకు ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ ప్రభాకర్ హమాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు హమాలీ శ్రీనివాస్ ధర్నాలో పాల్గొని కార్మికులకు సంఘీభావం ప్రకటించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిన్నటి నుంచి మహిళా కార్మికులు ఎండలో కూర్చొని తమకు న్యాయం చేయాలని ధర్నా చేస్తున్నారు మహిళలు యాజమాన్యం స్పందించకపోవడం సరికాదన్నారు కంపెనీలో పనిచేస్తున్న మహిళలకు కనీసం గౌరవం ఇవ్వకుండా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని అలా ప్రవర్తించిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు వెంటనే మహిళా కార్మికులకు వారి పనికి తగ్గ జీతం పెంచాలన్నారు మహిళలకు న్యాయం జరిగేంత వరకు తాము వెనక్కి తగ్గేది లేదని స్పష్టం చేశారు ఇండస్ట్రియల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి షాయి ఎక్స్పోర్ట్ సంబంధించినటువంటి మహిళా కార్మికులు నిన్న ఉదయం నుంచి ఈ రోజు ఇంకా కూడా మరి వారి యొక్క జీతాలు పెంచాలని కనీస మర్యాద ఇవ్వాలని దాంతో పాటుగా కంపెనీలో పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికులని వేధించకూడదని అసభ్యంగా ప్రవర్తించకూడదని బెదిరించి ఆబ్సెంట్లు వేయటం మరి ఆ రకంగా పనికి వచ్చినా కూడా జీతం ఇవ్వకుండా జీవితాలతో మాడుతున్నటువంటి యాజమాన్యం యొక్క నిరంకుశం మొండి వైఖరికి వ్యతిరేకంగా నిన్నటి నుంచి మహిళా కార్మికులు భారీ స్థాయిలో మరి ధర్నా నిర్వహిస్తా ఉన్నారు ఈ యొక్క ధర్నాకి మద్దతుగా భారతీయ జనతా పార్టీ పక్షాన మరి మద్దతు పలకడమే కాకుండా యాజమాన్యానికి చాలా స్పష్టంగా పేర్కొనటం జరిగింది ఒకవైపున పరిశ్రమలలో కనీస వేతనాలు అమలు చేయాలని చెబుతున్నప్పటికీ కూడా మీరు ఏదో మొక్కుబడిగా వాళ్ళకి జీతాలు ఇస్తూ పబ్బం గడుపుకుంటూ మరి యొక్క కంపెనీ ఎక్స్పాన్షన్ మీద ఎక్స్పాన్షన్ చేసుకుంటూ కొత్త యూనిట్లు పెడుతున్నారే గాని ఉన్న కార్మికుల యొక్క బాగోగులు మాత్రం చూడనటువంటి యొక్క నేపథ్యంలో ఈరోజు మహిళలు భారీ స్థాయిలో చేస్తా ఉన్నారు ధర్నా మరి ఒకవైపున యాజమాన్యం చర్చలని చెప్పని మరి ఉదయం వచ్చి మా చేతిలో ఏం లేదు మేము కేవలం క్రమశిక్షణకి వ్యతిరేకంగా మీ పైన ఎవరైతే అధికారులు దురుసుగా మాట్లాడారో వాళ్ళ పైన మాత్రం మేము చర్యలు తీసుకుంటాం జీతాలు పెంచే విషయం మా పరిధిలో లేదని చెప్పని దాటవేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు చాలా స్పష్టంగా పేర్కొంటా ఉన్నాం మీరు పోలీసులు పెట్టా లేకపోతే ప్రైవేట్ సెక్యూరిటీలు పెట్టా ఈ యొక్క కార్మికులు వేధించాలని చెప్పని ప్రయత్నం చేస్తే ఈ చుట్టుపక్కల చిల్కా నగర్ నుంచి మల్లాపూర్ నుంచి నాచారం నుంచి పెద్ద ఎత్తున వేల సంఖ్యలో తీసుకొచ్చి ఈ కంపెనీ ముందర బైఠాయింపు చేసి కంపెనీ యొక్క పని దినాలని స్తంభింపజేస్తాం వీళ్ళని కాపాడుకుంటాం అన్నటువంటి విషయాన్ని ఈరోజు హెచ్చరిస్తూ వీళ్ళ జీతాలు పెంచాలి వీళ్ళని వేధించిన అధికారులని సస్పెండ్ చేయాలని చెప్పని డిమాండ్ చేస్తూ దాంతో పాటుగా సీనియారిటీ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికుల పట్ల మరి న్యాయమైనటువంటి హక్కుల కొరకు ఈ యొక్క యాజమాన్యం విని తీరాల్సిందే అని చెప్పని నేను డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా కార్మికుల ఐక్యత సాయి ఎక్స్పోర్ట్స్ కంపెనీలో పని పనిచేస్తున్న మహిళా సోదరి మనులు మాకు జీతాలు సరిపోవడం లేదు మేము గత ఐదు పది సంవత్సరాలుగా ఇందులో పనిచేస్తా ఉన్నాం మాకు మినిమం ఎనిమిది నుంచి పదివేలు జీతం మాత్రమే చేతికి అందుతూ ఉంది ఇప్పుడున్న రేట్ల దృష్ట్యా ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా అవి సరిపోవడం లేదు మా మీద ప్రేమతో అభిమానంతో జీతాలు పెంచండి అని చెప్పి పదే పదే మేనేజ్మెంట్ని ప్రాధాయపడ్డా అతను పట్టించుకోపోగా ఇంకా హింగంగా మాట్లాడుతూ మీరు ఏం చేస్తారో చేసుకోండి మీరు మమ్మల్ని ఏమి చేయలేరు అని చెప్పి అవమానకరంగా మాట్లాడి ఇంతమంది మహిళ సోదరు వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోవడానికి పిల్లలని చదివించుకోవటందుకు సొసైటీలో గౌరవంగా తలెత్తుకొని బతకాలి కష్టం చేసుకొని నేను నిలబడాలి అని కష్టం చేస్తున్న మహిళలను అవమానకరంగా మాట్లాడుతూ తూలనానడం జరిగింది దానికి ఎవరి ప్రమేయం లేకుండానే సత్వాగా ఇక్కడ ఉన్న పని చేస్తున్నటువంటి మహిళా సోదరులు అందరు కూడా ఒక మాట మీదకి వచ్చి ఈ కష్టం ఏ కూడా రావద్దు ఇంత కష్టం చేస్తున్నా మేనేజ్మెంట్ లేదు దీనికి మనం గనగా కష్టం చేసి పోరాడనట్టయితే అయితే అంత హీనమైన పరిస్థితులు ఇంకొకరికి రావద్దు అని చెప్పి ఈ రోజు సోమవారం నాడు గేటు ముందు తమకు తాముగా వచ్చి కూకోవడం జరిగింది కూకున్నప్పటికీ మేనేజ్మెంట్ అనేది పట్టించుకోకపోగా గత పది పదిహేను ఏళ్లుగా మన కార్పొరేట్ మన ఎక్స్పోర్ట్స్ ని ఇంపోర్ట్స్ ని డెవలప్ చేస్తున్న మహిళా సోదరి మన చూడకుండా కూడా నడి రోడ్డు మీద నిలబడితే కూడా జిఎం అనే వ్యక్తి మాట్లాడలే మీ సమస్య ఏంది ఎందుకు ఆ విధంగా ఊపుకున్నారు అనేది కూడా వాళ్ళు మాట్లాడలేదు దానికి వాళ్ళు అవమానంగా భావించరు జిఎం అనే వ్యక్తి ఇన్ని రోజులు మా కష్టం దోచుకొని మా కష్టం ద్వారా ఆయన లబ్ధి పొంది మమ్మల్ని కష్టానికి ఫలితం ఇవ్వమంటే నిర్లక్ష్యంగా సమాధానాలు చెప్తా ఉంటే వాళ్ళ కడుపు మండి పిల్లల మీద ప్రేమతో అభిమానంతో ఈడ ఒప్పుకున్నారు దాన్ని అవమాన పరుస్తా ఉన్నాడు ఇది మంచి పద్ధతి కాదు మేనేజ్మెంట్ రోజు జీఎం గారు వచ్చి మాట్లాడుతా ఉన్నాడు ఈరోజు మాట్లాడిన ఒక మాట మాట్లాడి ఏమంటాడా అంటే నేను జీతాలు పెంచేది లేదు జీతాలు నేను గవర్నమెంట్ సూచించినట్టుగా కమిషనర్ గారు సూచించినట్టుగా జీతాలు ఇస్తా ఉన్నా అని చెప్పేసి ఆయన మాట్లాడుతా ఉన్నాడు ఇది ఎక్కడి ధర్మం ఇది ఎక్కడ న్యాయం కమిషనర్ గారు చట్టాలు లేవా లేబర్ కమిషనర్ గారు లేరా లేబర్ మినిస్టర్ గారు లేరా వాళ్ళు చట్టాలు రుచించిన వాళ్ళు లేరా రచించిన వాళ్ళు లేరా ఎక్కడ ప్రతిరోజు ఎనిమిది గంటలుగా నిలబడి కాళ్ళు చచ్చిపోయే విధంగా పని చేయించుకొని ఒక ఎట్లా అంటే రోబో మిషన్లతోటి పని చేపించినట్టుగా శిక్షణ క్షణం నిమిషం నిమిషం లెక్క కట్టి టార్గెట్లు పెట్టి పని చేపించుకొని ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇవ్వడం ధర్మమేనా ఒక్కసారి ఆలోచన చేయాలి కమిషనర్ గారు మేము